హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ ఏమిటంటే శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు. అవును, మీరు విన్నది నిజమే. సుమారు తొమ్మిది దశాబ్దాల క్రితం జరిగిన యథార్థ సంఘటన గురించి తెలుసుకుందాం. పాయకరావుపేట మరియు తుని జంట నగర సమీపంలో ఉన్న ఒక చిన్న పల్లెటూరు, విశాఖ జిల్లా నక్కపల్లి మండలం. ఇప్పుడు ఉన్న పదహారవ నెంబర్ జాతీయ రహదారి నేషనల్ హైవేకు రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న సముద్రానికి దగ్గరగా ఉన్న అమలాపురం యొక్క చరిత్ర. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్క పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మంగవరం అనే గ్రామం. ఇంచుమించు తొమ్మిది దశాబ్దాల పూర్వం పట్టణాలలో తప్ప పల్లెల్లో టైర్ బండ్లు లేని కాలం అది. కాబట్టి అమలాపురం గ్రామవాసులు పొలం పనులకు నడుచుకుంటూ కొంతమంది మంగవరం వెళ్ళారు. పొలంలో పని పూర్తి చేసుకొని సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు గాజుల వంశానికి చెందిన పొలం యజమాని కూలీలకు డబ్బుల విషయంలో ఘర్షణ జరిగింది. దాంతో అమలాపుర వాసులు తమ కష్టానికి ప్రతిఫలం తీసుకోకుండానే నిరాశతో ఇంటికి బయలుదేరి నడవడం ప్రారంభించారు. వాళ్లతో పాటు ఒక మహిళ కూడా నడుచుకుంటూ అమలాపురం వస్తుండగా ఆమెను ఆ పూర్వీకులు, ఎవరమ్మా నీవు, మా ఊరు ఎందుకు వస్తున్నావు తల్లి, సాయంత్రం అవుతుంది, మీ ఊరు వెళ్ళిపో అన్ను చెప్పినప్పుడు కేవలం ఒక చిన్న చిరునవ్వు తప్ప ఎలాంటి సమాధానం లేదు. అదే సమయంలో మంగవరంలో గాజులవారి తోటలో ఒక మర్రి చెట్టు, ఆ చెట్టు కింద శిల రూపంలో అమ్మవారు వెలసింది. ఇది ఇలా ఉండగా సాయంత్రానికి అమలాపురం గ్రామస్తులు ఊరు చేరుకున్నారు. కానీ గ్రామస్తులు మాత్రం ఆమెపై ఎవరమ్మా నీవు అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. ఆమె చిన్న చిరునవ్వు తప్ప మరేమీ బదులివ్వలేదు. ఇంతలో కారు మబ్బులు కమ్ముకొస్తూ ఉరుములతో మెరుపులతో వర్షం కురుస్తుండగా అప్పటికే ఉదయం నుండి కష్టపడి ఫలితం లేకుండా వచ్చి అలసిన మనుషులు ఆ వర్షానికి తమ తమ ఇంట్లకు వెళ్ళిపోయారు. ఇక్కడ అతిశయం ఏమిటంటే వాళ్ళతో వచ్చింది సాక్షాత్ ఆ పరమేశ్వరి, అమ్మలగన్న అమ్మ, లోకాల నేలేటి అన్నపూర్ణాదేవి అయినటువంటి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారే ఆ గ్రామస్తులు వెంట వచ్చింది. కానీ అమాయక ప్రజలు తమ వెంట వచ్చింది ఎవరో గ్రహించలేకపోయారు. చీకటి పడింది, గ్రామస్తులు నిద్రపోయారు కాబట్టి ఎవ్వరూ కూడా బయటకు రాకుండా చేసిన అమ్మవారే అమలాపురం బౌద్ధ సైట్ సమీపంలో ఒక చిన్న స్థలాన్ని సాక్షాత్ అమ్మవారే ఇష్టంతో ఏర్పరచుకుంది. ఆ స్థలం అమ్మవారికి ఎంత ఇష్టమంటే మూడవ దశాబ్దంలో ఒకసారి, ఆరవ దశాబ్దంలో ఇంకొకసారి, రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో ఇంకొకసారి, మూడు సార్లు కొత్తగా మందిరాలు నిర్మించినప్పటికీ కొంచెం కూడా జరపకుండా అదే స్థలం అమ్మవారం పీఠంగా మార్చుకుంది. బౌద్ధ సైట్ అనగా బీసీఈ కాలానికి చెందిన, అనగా క్రీస్తు పూర్వం ఐదవ శతాబ్దంలో సిద్ధార్థుడు, ఆయనే మన గౌతమ బుద్ధుడు, బౌద్ధ ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నంలో శ్రీలంకకు వెళ్ళకముందు పర్యటించిన చోటు ఇది. ఇక్కడే ఒక మర్రి చెట్టు, ఆ చెట్టు కిందనే శిల రూపంలో అమ్మవారు వెలసింది. వర్షం ఆగింది, పల్లె తెల్లారింది, వాతావరణమంతా ప్రశాంతంగా ఉంది. గ్రామస్తులు ఆ ప్రదేశానికి చేరుకున్నారు. ఇదంతా చూసిన ప్రజలు ఆశ్చర్యంతో నివ్వెరపోయారు. అప్పుడు ఒక భక్తురాల మీదకు అమ్మవారు పూనకము వచ్చింది. ప్రతి ఏటా చైత్ర అమావాస్య నాడు, అనగా చైత్ర మాసంలో చివరి రోజు, తదుపరి వైశాఖ మాస ప్రారంభం. దీనినే గంధం అమావాస్య అని కూడా అంటారు. ఇదే చైత్ర అమావాస్య నాడు అమ్మవారుకు తన జాతర జరిపించమని స్వయంగా అమ్మవారే చెప్పడంతో అక్కడ ప్రజలు ఆనందంతో సుఖశాంతులతో ఉన్నారు. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్క మాత్రం మంగవరం ప్రజలు కరువు కష్టాలతో బాధపడుతున్నారు. అప్పుడు గ్రామస్తులందరూ కలిసి మన ఊరికి ఏదో జరిగిందని గ్రహించారు.
కానీ ఏం చెయ్యాలో తెలియక అయోమయంలో పడ్డారు. ఏం చెయ్యలేని పరిస్థితి. ఒకరోజు రాత్రి ఆ ఊరి పెద్దాయనకి స్వప్నంలో చిన్న పిల్ల రూపంలో అమ్మవారు దర్శనమిచ్చింది. అమలాపురంలో జరిగే పండుగకు పుట్టింటి నుండి పసుపు కుంకుమలు పంపించండి అని చెప్పగా మంగవరం గ్రామస్తులు అమలాపురం గ్రామస్తులకు కబురు పెట్టగా ఇరు గ్రామాలు పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చారు. అప్పుడు మంగవరం గ్రామస్తులు గాజుల వంశానికి చెందిన వారి చేతుల మీదుగా ఆడపడుచు కట్నంగా పుట్టింటి చీర సారె మరియు పసుపు కుంకుమలు పంపించడం ఆనవాయితీగా మారింది. ఇవి అమలాపురం ప్రజలు అమ్మవారికి సమర్పించి ఉత్సవాలు ప్రారంభించేవారు. ఆనాటి నుండి ఇక్కడ మరియు అక్కడ ప్రజలందరూ సుఖశాంతులతో అభివృద్ధి చెందారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ పండుగకు చాలా ప్రాధాన్యతనిస్తారు. ముఖ్యంగా అమలాపురం ఆడబిడ్డలకు తోడుగా నిలిచి కొలిచిన వారి కొంగు బంగారం అవుతుంది ఆ అమ్మవారు. బతుకు తెరువు కోసం వలస వెళ్ళిన వారందరూ కూడా ఆ సమయానికి ఊరు చేరుకుంటారు. కులాలు మతాలు అంటూ భేదాలు లేకుండా అందరూ కలిసి ఈ యొక్క ఉత్సవాల్లో పాలు పంచుకుంటారు. ఆ రోజు సాయంత్రం ఒక చెక్కబండి మధ్యలో మూడు అడుగుల ఊస ఉంచి ఆ ఊసకు వరహ అవతారమైన ఒక పందిని ఆ ఊసకు గుచ్చుతారు. ఆ బండితో అమ్మవారు ఘటాలు ఎత్తుకొని ఇంటింటికి వచ్చి పసుపు కుంకుమలు సేకరించి జాతర ఘనంగా జరిగిన తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో ఒక మేకను గ్రామ దేవతలకు బలి ఇచ్చి ఈ పండుగ పూర్తి చేస్తారు. ఆ తర్వాత ఆ పందిని వదిలేస్తారు. ఆ పంది ఎటువైపు పరుగులు పెడుతుందో ఆ వైపు పాడి పంటలు పండుతాయని, ప్రజలు సుఖశాంతులతో జీవిస్తారని ఇక్కడ ప్రజల పూర్తి విశ్వాసం. అంతేకాదు, ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి బంధువైన ఆ కనక మహాలక్ష్మి పేరు ఖచ్చితంగా ఉంటుంది అంటే మీరే ఆలోచించండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేస్తారని ఆశిస్తున్నాము.